ఎట్లున్నారు? Love you all. యాక్చువల్గా ఈరోజు నేను అంతకుముందు మీకు హాలిడేస్ గురించి ఫన్నీ థింగ్స్ మీతోటి షేర్ చేసుకున్నా కదా. ఇప్పుడు యాక్చువల్గా నా బ్యూటీ ఐటమ్స్ గురించి షేర్ చేసుకుందామని చేస్తున్నాను. And so many beauty things, నా చర్మ సౌందర్యానికి రహస్యం ఏంటి, ఏమేమి డ్రింక్స్ వాడతా, ప్లస్ ఏమేమి తీసుకుంటాను అన్నీ చెప్తాను. నాకు థింగ్ ఏంటంటే యాక్చువల్గా ఒకళ్ళు హెల్ప్ చేస్తున్నారు నా స్కిన్ లిఫ్టింగ్కి, ప్లస్ ఎటువంటి మొటిమలు అట్లాంటివి లేకుండా అండ్ ఎవ్రీథింగ్ స్కిన్ మంచిగా ఉండాలి అంటే ఏదన్నా స్కిన్లో తేడాలు రావడము. ఇప్పుడు సపోజ్ చిన్న ఏజ్ అనుకోండి, తొందరగా తెల్లెంటికలు రావడము. నాకు యాక్చువల్గా ఇప్పుడు 46 కదా, నేను 47 అవుతున్నా తొందరలోనే. అండ్ నాకు ఆల్మోస్ట్ 44, 45 వచ్చినాక చిన్న చిన్న ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి ఒక 10 ఎంటికలు ఇక్కడిక్కడనే, ఇంకంతే, ఇంక అంత ఎక్కువ ఏముండదు నాకు. సో అవి కూడా యంగేజ్ల తెల్లగా యంగేజ్లా ఉన్నప్పుడు తొందరగా తెల్లగా ఎంటికలు తొందరగా తెల్లబడతాయి. ప్లస్ అదర్ థింగ్ ఏంటంటే స్కిన్ కూడా కొంచెము ఖరాబ్ కావడము, ప్లస్ స్కిన్ గ్లో రావడము, స్కిన్ మంచిగా ఉండడము లేకపోవడము, మొటిమలు లేకుండా క్లియర్ స్కిన్ ఉండడము, ఆరు మొటిమలు ఉండి మొహం ఖరాబ్ కావడము, ఆరు ఉన్న స్కిన్ థిక్నెస్ వచ్చి మొత్తము నల్లగా అయిపోయి గలీజ్గా అయిపోయి అట్లా కావడము, ప్లస్ మొత్తం మొటిమలతోటి మొత్తం పుచ్చిపోయి మొత్తం హోల్స్ పడి గుల్లల్లాగా కావడం ఫేసు, ఆరు గుల్లలు పడకుండా మంచిగా నీట్గా స్కిన్ మంచిగా ఉండడం, నెత్తి అంతా పైకి పోయి మొత్తం నెత్తి అంతా పోవడము, నెత్తి ఊడిపోవడము, ప్లస్ నెత్తి కూడా థిక్నెస్ లేకుండా మామూలుగా పల్సబడి ఇట్లా ఏమంటారు అలోపీషియా అట్లాంటివి రావడము. ఎవ్రీథింగ్ కూడా ఏంటంటే అండి, మనం చేసుకునే కర్మను బట్టి ఉంటుంది. మనము ఎంత మంచి కర్మ చేస్తే అంత బ్యూటీ అనేది మనలో పెరుగుతుంది. అది మొగోళ్ళైనా ఆడోళ్ళైనా డజంట్ మ్యాటర్. మనం చేసే కర్మను బట్టి, మనం చేసే పనులను బట్టి మన స్కిన్ గ్లో అనేది వస్తుంది. సెకండ్ థింగ్, నాకు యాక్చువల్గా అదొకటే కాదు, మనం తీసుకునే ఫుడ్లో ఉంటుంది, ప్లస్ మనం తీసుకునే food most probably fruits, vegetables and water ఎక్కువ తాగితే దానివల్ల ఏమవుతుందంటే బాడీ క్లెన్స్ అవుతుంది. అండ్ ఆల్కహాల్ తాగడము, స్మోకింగ్ అట్లాంటి అలవాట్లు లేకున్నా, ఒకవేళ ఆల్కహాల్ తాగినా కానీ కొంచెం తక్కువ అమౌంట్లో తాగడము అట్లాగా చేసి, అండ్ మళ్ళీ ఎప్పటికప్పుడు నువ్వు క్లెన్స్ చేసుకొని బాడీని, ఆ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకొని అండ్ రెగ్యులర్గా దొడ్డికి పోవాలి. అండ్ అట్లాంటివి ఉండి మామూలుగా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసేటోళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఈ స్కిన్ అనేది మంచిగా ఉంటుంది. ఓకే, అది కూడా మన కర్మల్ని బట్టి దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎనీథింగ్ మన బాడీ కానీ ఎవ్రీథింగ్ కానీ. ఓకే, అది ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, నా స్కిన్ ఇట్లా ఉండడానికి దీనికి నాకు శుక్రాచార్యుడు హెల్ప్ చేస్తున్నాడు. శుక్రుడు తెలుసు కదా మీకు, నవగ్రహాలల్లో శుక్రగ్రహం ఒకటి, ఆయన అందానికి ప్రతీక. సో కాబట్టి లక్ష్మీదేవి, శుక్రాచార్యుడు, జ్యేష్ఠాదేవి ముగ్గురు కూడా అక్క చెల్లెళ్ళ అన్న చెల్లెళ్ళలాగా. ఓకే, ముగ్గురు ఒకటే ఒక ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకు ముగ్గురికి తల్లి లేదు కాబట్టి నారాయణుడు వాళ్ళ అమ్మ ఒకరోజు నా రాక్షసులను ఇంటికి పిలుస్తుంది అనమాట భోజనానికి. ఆమెకు తెలియకుండా పిలుస్తుంది. సో తర్వాత రియలైజ్ అవుతుంది, నేను చెడ్డ వాళ్ళకి భోజనం పెట్టినా అనే ఫీలింగ్ తోటి అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యి నేను చచ్చిపోవాలి అని చెప్పేస్తే నారాయణుడు మన సుదర్శన్ చక్రం వేసి చంపేస్తాడనమాట మనం. కాబట్టి అప్పుడు నుంచి ఇంకా వాళ్ళకు తల్లి ఉండదు. కాబట్టి ఆ తల్లి ప్రేమను ముగ్గురికి కూడా నేను ఇస్తున్నాను, లక్ష్మీదేవికి, జ్యేష్ఠాదేవికి ప్లస్ శుక్రాచార్యునికి అండ్ లక్ష్మీదేవికి ఇస్తున్నాను. కాబట్టి ఏంటంటే వాడు నాకు బ్యూటీని ఇస్తున్నాడు, అది వరంగా ఇచ్చిండు నాకు. And that is fact. మీకు అందరికీ తెలుసు కదా, I will tell the truth, the whole truth, nothing but the truth. So that is fact. So శుక్రాచార్యుడు ఎప్పుడూ నాకు హెల్ప్ చేస్తాడు నా బ్యూటీకి, అది నేను చెప్పేది. అండ్ ఇప్పుడు బ్యూటీ ఐటమ్స్ ఏమేంటివి అండ్ అన్నీ మీకు క్లియర్గా చెప్తాను. నా హ్యాబిట్స్ ఏంది, నేనేమేమి వాడతా ఏంది అనేది మొత్తం చెప్తాను. ఓకే, థింగ్ ఏంటంటే ఫస్ట్ థింగ్, మీకు వాటర్ ఎక్కువ తాగుతాండి నేను. ఫస్ట్ ఎక్సర్సైజ్ చేస్తాను, మీకు చూపించిన కదా ఆల్రెడీ. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ చాలా బాగా తీసుకుంటాను. అండ్ థర్డ్ థింగ్, మీట్ అనేది చాలా తక్కువ తింటా. It's very rare, maybe 2 వారాలకు ఒకసారి, సంథింగ్ లైక్ that. Egg ఎక్కువ తీసుకుంటా. అండ్ నీ స్కిన్ లిఫ్ట్ కావడానికి కూడా మామూలుగా ఏంటంటే carrot and coriander soup, carrot and coriander soup, carrot and beetroot juice, pineapple juice, orange juice. ఇదివరకు తాగేదాన్ని, ఇప్పుడు గ్యాస్ వస్తుందని తాగట్లేదు. బట్ అది కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్లస్ టమాటోస్ ఎక్కువ తింటాను. కాలోజన్ అనేది స్కిన్లో ఎలాస్టిసిటీని పెంచుతుంది. అవన్నీ కాలోజన్ ఫుడ్స్ అనమాట. అండ్ లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తింటాను. అన్ని రకాల తోటకూర, పాలకూర, గంగవాయల కూర, పొనగంటి కూర, ఇక అన్ని వెరైటీలు, బచ్చల కూర అన్నీ తింటా నేను. గోంగూర, అన్ని ఆకుకూరలు బాగా తింటా నేను. ఎందుకంటే ఐరన్ కంపల్సరీ ఇంపార్టెంట్ కదా. ఏజ్ వస్తుంది కాబట్టి, మెనోపాజ్ వస్తుంది కాబట్టి ఇంకా ఇంకొక 3-4 ఏళ్ళల్లో అయిపోతుంది. ఇంకా నాకు పీరియడ్స్ కూడా ఆగిపోతాయి. సో పిల్లలు కూడా పుట్టారు ఇక. కాబట్టి it's age వస్తుంది కదా, సో అదొకటి. అవి కంపల్సరీ తీసుకుంటాను. Regular diet compulsory important. And exercise చేస్తాను. అండ్ మితంగా తింటాను నేను తిండి. మరి అంటే తింటాను, తిననని కాదు, తింటే ఎక్కువ క్వాంటిటీ తింటాను. బట్ అంతమందం ఎక్సర్సైజ్ చేస్తా. అండ్ ఇంట్లో పనులు చేసుకోవడం అవి ఇవి కూడా నేనే చేసుకుంటా కాబట్టి అంతమందం కరిగిపోతుంది. మోస్ట్లీ కంపల్సరీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటూ ఏం చేయను. టమ్మీ థింగు అప్పుడప్పుడు చేస్తా. ఒక్కొక్కసారి బద్ధకం అయితే అసలే చేయను, ఇంట్లో ఎక్కువ పని ఉంటే. ఈ మధ్య చేయట్లే చాలా రోజులే. సో బట్ ఇప్పుడు అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే వాకింగ్ ఒకటి చేస్తాను extra. And miles and miles నడుస్తాను నేను. 3 మైళ్ళు 4 మైళ్ళు నడుస్తా ఒక్కొక్కసారి. అదొకటి బాగా కంపల్సరీ. అండ్ రెగ్యులర్గా దొడ్డికి పోతా. ఒకవేళ దొడ్డికి రాలేదనుకోండి ఆ రోజు కంపల్సరీ నేను ప్రూన్ జ్యూస్ అంటారు. ప్రూన్ అంటే ఏమంటారు, ఖర్జూర లాగానే ఉంటాయి, కొంచెం లడ్డుగా ఉంటాయి అన్నమాట. అవి మీకు దొరకకపోతే ఖర్జూర జ్యూస్ తాగినా కానీ మీకు ఒక 1 అవర్ లోపల కలుపుకుంటుంది, దొడ్డికి వచ్చేస్తుంది. ఓకే, ఒకవేళ మీట్ తింటే ఏంటంటే పిడిసగడుతుంది లోపల. పిడిసగట్టి ఏంటంటే మీకు 72 అవర్స్ పడుతుంది మామూలుగా అరగడానికి ఫుడ్. కాబట్టి ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కానీ నువ్వు దొడ్డికి సరిగ్గా పోకున్నా కానీ హెడేక్ వస్తుంది, నీకు కడుపులో దేవిచ్చినట్లాగా ఉంటుంది, నిద్ర పట్టదు నైటు. కాబట్టి దొడ్డికి పోవడం కూడా చాలా కంపల్సరీ 100% ఇంపార్టెంట్. సో కంపల్సరీ పీపీ అనేది పోవాలి. ఎందుకంటే 1.5 మీటర్ ఉంటుంది మన పొట్టల పేగు. సో పెద్ద పేగు అనేది దాంట్లో అరిగి అదంతా ఎవ్రీడే కంపల్సరీ రోజు రోజు బయటికి వెళ్ళిపోవాలన్నమాట. కాబట్టి కాన్స్టిపేషను ఉండకుండా చూసుకోండి, అది కూడా కంపల్సరీ ఇంపార్టెంట్ అనమాట. సో అవన్నీ రెగ్యులర్గా మన బాడీ అనేది ఏంటంటే అండి, మీకు చెప్తాను ఒకటి, మన బాడీ ఏంటంటే కార్బనైజ్డ్ బాడీ అనమాట, కార్బన్ బేస్డ్ బాడీ. కాబట్టి ఏంటంటే మనము చాలామంది 3D వరల్డ్లో బతుకుతారనమాట. 3D world అంటే మనీ, సెక్స్, సెల్ఫిష్నెస్, ఈగో ఇవన్నీ ఇంకా ఇంక్లూడింగ్ ఉంటాయి అన్నమాట దాంట్లో. సో అది దాని తర్వాత ఏమవుతుందంటే నీకు మామూలుగా 5D world నువ్వు ఉన్నావు అనుకో, 5D world అంటే మొత్తము fifth dimension you are going to be in very high vibration అనమాట. లో వైబ్రేషన్లో ఉండవు నువ్వు. సో హై వైబ్రేషన్లో ఉంటావు. హై వైబ్రేషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మొత్తం కూడా is the carbonized body అనేది it's going to turn into the crystallized body అనమాట. క్రిస్టలైజ్డ్ బాడీ అయినప్పుడు ఏమవుతుందంటే మొత్తం అంత పాజిటివిటీ ఉంటుంది నీలో. అండ్ నీకు సెక్స్కి అట్రాక్ట్ కావడము, సెల్ఫిష్నెస్ అనేది, ప్లస్ హింస అనేది అట్లాంటివి అనేది నువ్వు ఫాలో కావన్నమాట. మొత్తం కంప్లీట్ ఇంకా చిన్నగా చిన్నగా మొత్తం మోస్ట్లీ ఏంజిల్కి ఉండాల్సిన గుణాలు నీకుంటాయి. ఓకే, దాని తర్వాత light, your body is going to be get light. Light అనేది ఆ స్టేజ్ ఎప్పుడు పోతామంటే మనము మునులు ఉంటారు కదా, వాళ్ళకి ఎటువంటి చెడు లక్షణాలు ఉండవు. నాకు కూడా లేవు చెడు లక్షణాలు. నాకు ఇంకా నేను ఆ లైట్ స్టేజ్కి వెళ్ళలేదు. లైట్ స్టేజ్ దాటిపోయిందంటే ఇంకా దేవతా గుణాలు, దేవుని గుణాలు వచ్చేస్తాయి అన్నమాట. అంటే వాళ్ళకి ఇంకా ఆ ర్యాంకింగ్ అనేది స్పిరిచువల్ ర్యాంకింగ్ పెరుగుతుంది అనమాట. సో అట్లా ఉన్నప్పుడు మాత్రమే జనాలకి స్కిన్ కానీ ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. వాళ్ళు పుట్టడం కూడా అందంగా పుడతారనమాట, మొగోళ్ళైనా ఆడోళ్ళైనా. ఓకే, అదొకటి మీరు గుర్తించండి. ఓకే, అది మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. ఓకే, దానికి దీనికి స్కిన్కు దీనికి లింక్ ఉంది కాబట్టి చెప్తున్నా నేను. ఓకే, ఒక్కొక్కటి మీకు నేను వాడేది ఆయుర్వేదిక్వి ప్రొడక్ట్స్ మొత్తం కూడా మీకు యాక్చువల్గా దీంట్లో పెట్టినా కదండి, ఏమంటారు మీకు అన్ని షార్ట్ వీడియో పెట్టినాను ఒకసారి, but still I'm going to show you one by one. Okay.